Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
సమాజ రూపురేఖల్ని మార్చే శక్తి ఉపాధ్యాయునిదే. దేశ భవిష్యత్ తరగతి గదిలోనే నిర్మితమవుతుంది. జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయ పాత్ర కీలకమని, ఉపాధ్యాయ పని వృత్తి కాదని, సమాజం రూపురేఖలను మార్చే శక్తి అని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. అటువంటి ఉపాధ్యాయుల్ని సత్కరించుకోవడం మా బాధ్యత అని కలెక్టర్ తెలిపారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా కలెక్టరేట్ ఆడిటోరియంలో ఉపాధ్యాయుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
ఒక డాక్టర్ తన విధి నిర్వహణలో తప్పు చేస్తే ఒకరికి నష్టం జరిగిద్ది. ఒక ఇంజనీర్ ఒక విధి నిర్వహణలో తప్పు చేస్తే ఒకరికి కొంతమందికి నష్టం జరిగిద్ది. అదే ఒక టీచర్ తన విధి నిర్వహణలో తప్పు చేస్తే ఒక సమాజం, ఒక వ్యవస్థ నాశనం అయిపోద్ది. అటువంటి సన్ను మహోన్నతమైన ప్రాముఖ్యత, ప్రాధాన్యత కలిగిన వృత్తి ఉపాధ్యాయ వృత్తి. నా దృష్టిలో ఉపాధ్యాయుడు అనేది వృత్తి కాదు, ఒక సామాజిక బాధ్యత. నేను చేసేది వృత్తి, నేను నేను చేసే పని నేను చేసేదాన్ని వృత్తి అంటారు, మీరు చేసేదాన్ని వృత్తి అనరు. అదొక సామాజిక బాధ్యత. సమాజాన్ని మీరు ఏర్పాటు చేస్తారు, సమాజంలో మార్పులు కారకం అవుతారు, సమాజం మంచిగా ఎలా కొనసాగాలో మీరు దిశానిర్దేశం చేస్తారు. మీ చేతుల్లో నుంచి బయటకు వచ్చిన ఒక విద్యార్థి అబ్దుల్ కలాం అవ్వచ్చు, ఒక విద్యార్థి బిల్లారిన్ అవ్వచ్చు, మీ చేతుల్లో ఉంది అది. కానీ సమాజం రూపురేఖలు మార్చే శక్తి సామర్థ్యాలు ఒక ఉపాధ్యాయులకు మాత్రమే ఉన్నాయి. అటువంటి మహోన్నతమైన వృత్తిలో మీరు ఉన్నారు. మిమ్మల్ని సత్కరించుకోవడం అనేది అది మా బాధ్యత. అందుకే ప్రభుత్వం వారు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేపట్టడం కారణం కూడా అదే, మిమ్మల్ని సత్కరించుకోవడం అనేది మా బాధ్యత. అది అంతే తప్పితే మిమ్మల్ని మిమ్మల్ని ఏదో మీకు ఏదో గొప్పగా ఇచ్చేస్తున్నాం అనేది కాదు, అది మా బాధ్యత, మేము చేయవలసిన పని అది. ఎందుకంటే మీరు అటువంటి వృత్తిలో మీరు కొనసాగుతున్నారు కాబట్టి మీ అందరికి కూడా నేను మరొకసారి ఉపాధ్యాయులు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన జిల్లాలో పిల్లల యొక్క భవిష్యత్తుని నడిపిస్తున్న మీ అందరూ కూడా వారిని మరింత ఉన్నత స్థానంలో తీసుకొచ్చే విధంగా మీరు తోడ్పాటు అందించాలని, ఆ విధంగా మీరు అందరూ కృషి చేస్తారని మిమ్మల్ని కోరుకుంటూ మీ అందరూ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను అభిమానించేటటువంటి ఒక వింగ్లో, అంటే ఎగ్జిక్యూటివ్లో ఎక్కువగా అభిమానించేటటువంటిది టీచర్ కమ్యూనిటీ.
ఈ టీచర్ కమ్యూనిటీకి ఎట్లా అంటే మానవాళిని సృష్టించడానికి తల్లి తండ్రి ఎంత ఉపయోగపడి మన భూమి పైకి తీసుకొస్తారో, వాళ్ళిద్దరి తర్వాత మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అంటే మనం భూమి మీద పడ దగ్గర నుంచి మన ప్రవర్తన కానీ, నీతి నియమాలు కానీ, మన సంస్కృతి కానీ, సంఘంలో ప్రవర్తించాల్సినటువంటి అంశాల గురించి కానీ ముందుగా బోధించి మొత్తం ఈ మానవాళిలో ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా పైకి వస్తే ఎలా ఉంటారు, ఓ గాంధీజీ, ఓ కలాం గారు, ఇంకా అనేకమైనటువంటి స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తులు అందరూ, అలాంటి వ్యక్తులు తీర్చిదిద్దేటటువంటి బాధ్యత, అవకాశం ఉండేటటువంటిది ఒక్క టీచర్స్కే ఉంది అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. మీ చేతుల మీదకి వచ్చిన వాళ్ళే. అలాంటి టీచర్స్ దినోత్సవం రోజున మీ అందరితో పాలు పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మరొకసారి మనవి చేస్తూ, ఇలాంటి కార్యక్రమానికి ఆద్యుడిగా చిన్నప్పటి నుంచి ఓ టీచర్గా, ఓ తత్వవేత్తగా, ఒక ప్రొఫెసర్గా, ఒక యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా, ఈ భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా సేవలు అందించినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ టీచర్ దినోత్సవం జరుపుకుని రేపు రాబోయే రోజుల్లో కొంతమంది కొత్తగా రిక్రూట్ అవుతారు, కొంతమంది సీనియర్లు ఉంటారు, కొంతమంది రిటైర్డ్ టీచర్స్ ఉంటారు. కానీ ఒకసారి ఆయన పేరుతో కూర్చుని ఇక్కడ మనం మన ముందుండేటటువంటి వాళ్ళు ఏం చేశారు, ఈ సమాజాన్ని ఏ విధంగా తీర్చిదిద్దారు, మనం ఏ విధంగా చేయాలనేది ఒకసారి మన మననం చేసుకుంటూ, మరి మీలో ఎవరైతే ఉత్తమంగా మరి సేవలు అందిస్తుండేటటువంటి టీచర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవార్డ్స్ ప్రకటించి ఈ రోజున అందరి ముందు వాళ్ళని సన్మానం చేసేటటువంటి పరిస్థితిలో మనం కూడా ఎందుకు తీసుకోకూడదు అనేటటువంటి కాంపిటేటివ్ మనస్తత్వం కూడా వస్తుంది. కాబట్టి అలాంటి ఉత్సవంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను.
సార్, బాగా చదువుకోవాలి, సరేనా?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై వృత్తం వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కదిలిన కృషివో, భావితము లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుడి రూపం మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో. కన్ను తెలుగుడికి రాత రాసినోడు బ్రహ్మైతే, బ్రతుకు రాత రాసిన నువ్వు మరో బ్రహ్మవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఏంటి వినీత్, బయట నిలబడ్డా? క్లాస్కి వెళ్ళలేదా?
అంటే ఫీజు కట్టలేదని బయటికి పంపేశారు మేడం.
అవునా, సరే, నువ్వు నాతో రా చెప్తా.
Thank you so much madam.
డబ్బులు లేదని చదువును వదిలేయకు. ఏదైనా అవసరం ఉంటే నాతో చెప్పు, సరే?